భారతదేశంలో రాజ్యాంగాన్ని గౌరవించిన వారు, చట్టాలకు విలువనివ్వని వారు దేశద్రోహులుగా పరిగణించబడతారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నారు. ఆర్ఎన్బి అతిథి గృహంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోవింద్ నరేష్ మాదిగ, ఎంఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు చిప్పలపల్లి సోమశేఖర్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఇరిగి శ్రీశైలం మాదిగ, మల్లేపల్లి వెంకన్న, మేడి శంకర్ మాదిగ, కోమరే స్వామి మాదిగ, కూరపాటి కమలమ్మ మాదిగ, పోలే యాదయ్య మాదిగ ఉన్నారు.
దళితుడైన గవాయి గారి మీద సుప్రీంకోర్టులోనే బూటుతో దాడి చేసి మూడు వారాలు గడిచిపోతున్నప్పటికీ కేసు నమోదు కాలేదు, దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయలేదు. ఆ దాడి వెనుక ఇంకా ఏ శక్తులు ఉన్నాయో అవి గుర్తించలేదు. చట్టం తన పని తను చేసుకోపోవాలి, కానీ చట్టం తన పని చేసుకోవాల్సిన వ్యవస్థలన్నీ మౌనంగా ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితిలో దేశం మొత్తం ఈ దాడిని ఖండించింది. దేశంలో ఉండబడే అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు ఖండించినాయి, మేధావర్గం ఖండించిన వ్యవస్థలన్నీ మౌనంగా ఉండడానికి కారణం చీఫ్ జస్టిస్ దళితుడు కావడమే ప్రధాన కారణమని మేము భావిస్తున్నాం. ఆ దాడిని మేము మూడు అంశాలుగా పోలుస్తున్నాం. ఒకటి, అది కుల వివక్షతో కూడిన దాడి. రెండు, అది మొత్తం న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడి. అది రాజ్యాంగాన్ని బలహీనపరిచే దాడి. అది దళితుల మీద దాడి, అది న్యాయ వ్యవస్థ మీద దాడి, అది రాజ్యాంగం మీద దాడి. ఈ మాటలు కేవలం వ్యక్తిగా నేను అనట్లేదు. దేశంలో
ఆయన దాడి చేసిండుగా తనకు తాను సమర్థించుకుంటుడు. మళ్ళీ ఇంకా సనాతన వాదులు కూడా ఆయన సమర్థిస్తున్నారు. ఈ సీజేఐ ఏంటంటే హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడిన, విష్ణుమూర్తి విగ్రహానికి వ్యతిరేకంగా మాట్లాడినని కొద్దిగా హేళనగా మాట్లాడుతున్నారు.
ఓకే, కాదు, న్యాయ న్యాయ వ్యవస్థలో ఏదైనా కేసు మీద విచారణ జరుగుతున్నప్పుడు లాయర్ జడ్జీలు కొన్ని కామెంట్స్ చేస్తుంటారు. కామెంట్స్లను తీర్పులుగా చూడలేరు ఇప్పటి వరకు. కామెంట్స్ చాలా చేస్తుంటారు. నేను అంటున్నా, సీజే స్థానంలో దళితుడి స్థానంలో ఇంకో సీజే ఉండి ఆ కామెంట్ చేస్తే దాడి జరిగేదా? నేను మూడు సాక్ష్యాలు చెప్తున్నాను. అంతకుముందు అంతకుముందు అయోధ్య కేసు విచారణ జరుగుతున్నప్పుడు విచారణ చేస్తున్న జడ్జీల్లో ఒక జడ్జి గట్టిగా ప్రశ్నించాడు, రాముడు పలానా కాన్నే పుట్టిండని ఆధారం దే అన్నాడు. ఏం తెస్తారు? ఎందుకు కోపం రాలే? ఎందుకు దాడి చేయాలి? ఓకే, రాముడు వంశస్థులు రఘువంశస్థులు ఇప్పుడు అక్కడ ఉన్నారా అన్నారు. ఎవరుంటారు? రాముడు పుట్టిన స్థలానికి దైవత్వాన్ని ఎందుకు అంటగడుతున్నారు? ఒక లాయర్తో మాట పడ్డది జస్టిస్ హైకోర్టులో. కానీ హైకోర్టులో జస్టిస్తో ఒక లాయర్ వాగ్వాదం దిగితేనే సుమోటో కేసు పడ్డది. కానీ ఒక చీఫ్ జస్టిస్ మీద బూటుతో దాడి చేస్తే మాత్రం సుమోటో కేసు తీసుకోలేదు. వ్యవస్థలు దళితుల్లో ఏ స్థాయికి ఎదిగినా వ్యవస్థలు దళితుల్లో ఏ స్థాయికి ఎదిగినా వాళ్లకు సంపూర్ణ న్యాయం జరగట్లేదు అనడానికి ఇది సాక్ష్యం. అదే సమయంలో ఈ దేశంలో మానవ హక్కుల కమిషన్ కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉన్నది. మన దేశంలో మానవ హక్కుల కమిషన్ జాతీయ కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉన్నది. ఈ ఘటన జరిగింది ఢిల్లీలో సుప్రీంకోర్టులో. మరి మానవ హక్కుల కమిషన్ సుమోటోగా ఎందుకు తీసుకోలే? కేసు నమోదు చేయాల్సిన పోలీసులు చేయలే. ఒక బజార్లో ఒక అనాథ శవం కనిపిస్తే ఎవరు ఫిర్యాదు చేయకపోయినా అది సమాచారం ఉంటే పోలీసులు కేసు నమోదు చేస్తారు. అది ఎవరు ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు. ఎన్నో సంఘటనల మీద పోలీసులు వాళ్ళ స్టేషన్ పరిధి లేదన్న జరిగితే ఫిర్యాదు లేకపోయినా సుమోటో కేసులు నమోదవుతాయి. కానీ సుప్రీంకోర్టులో సీజే మీద దాడి జరిగితే సుమోటో కేసు పోలీసులు పెట్టలే, న్యాయ వ్యవస్థ తీసుకోలే, మానవ హక్కుల కమిషన్ కూడా మౌనంగా ఉన్నది. ఇక్కడ మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో ఉండి ఢిల్లీ సంఘటనలను ఆధారం చేసుకొని కేసు నమోదు చేయలేదు. కానీ తెలంగాణలో ఒక నాలుగు ఐదు రోజుల క్రితం నిజామాబాద్లో ఒక రియాజ్ అనే ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ గురయ్యాడు. మనందరికీ తెలుసు. ఆ రియాజ్ మీద నలభై కేసులు గతంలోనే ఉన్నాయి. ఎన్కౌంటర్ కంటే ముందు మూడు రోజుల ముందు ఒక పోలీస్ కానిస్టేబుల్ చంపిండు. ఎప్పటి నుంచో ఆయన మీద రౌడీ షీట్ ఉన్నది. ఏమైనా అతన్ని అరెస్ట్ చేశారు. ఏదో గాయాలు అయినాయని చెప్పి హాస్పిటల్ పెట్టారు. హాస్పిటల్ ఉండగానే అక్కడ ఉండబడే పోలీసుల చేతిలో ఉండబడే ఆయుధాన్ని తీసుకొని ఎదురు తిరగబోయిండని మా ఆత్మరక్షణ కోసం కాల్చి చంపినామని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పారు. చేస్తే, దౌర్జన్యాలకు పాల్పడితే ఈ దేశ రాజ్యాంగంలో ఉండబడే చట్టాలు వాళ్ళకు వర్తించవా? ఈ దేశ రాజ్యాంగంలో చట్టాలు వర్తించకపోతే ఈ దేశాన్ని గౌరవించినట్ట? నేను అంటున్నా, భారతదేశంలో దేశభక్తులు ఎవరు, దేశద్రోహులు ఎవరు అనే చర్చ జరిగితే రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్న వాళ్ళే దేశభక్తులు, మన చట్టాలకు విలువనిచ్చే వాళ్ళే దేశభక్తులు. రాజ్యాంగానికి మేము గౌరవించం, రాజ్యాంగంలో ఉండబడే చట్టాలు మాకు వర్తించవంటే వాళ్ళు దేశభక్తులు ఎట్లవుతారు? మనం రాసుకున్న రాజ్యాంగాన్ని మన దేశ పౌరులు గౌరవించకపోతే, మనకున్న చట్టాలని మనము మన చట్టాలకు మనం విలువనివ్వకపోతే ఏ దేశ పౌరులు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తారు? మనం రాసుకున్న రాజ్యాంగం, మనం ఆమోదించుకున్న రాజ్యాంగం, ఆ రాజ్యాంగం పరిధిలో భారతీయులందరూ ఒకటే. కానీ ఇక్కడ మేము దాడులు చేస్తాం, మాకు రాజ్యాంగం వర్తించదంటే, మేము దాడులు చేస్తాం, మాకు చట్టాలకు విలువనివ్వమంటే వాళ్ళను భారతీయ పౌరులుగా ఎట్లా పరిగణించాల్సి వస్తుంది? కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు మాత్రమే భారతీయులు, భారత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళే భారతీయులు, దేశభక్తులు. భారత రాజ్యాంగంలో చట్టాలను గౌరవించే వాళ్ళే దేశభక్తులు. రాజ్యాంగాన్ని మాకు రాజ్యాంగంని మేము గౌరవించమంటే వాళ్ళు దేశభక్తులు కాదు. వాళ్ళు దేశభక్తులు, వాళ్ళని చూడాల్సిన అవసరం లేదు. చట్టాలకు విలువనివ్వకపోతే వాళ్ళు దేశభక్తులు కాదు, దేశ పౌరులుగా వాళ్ళని పరిగణించాల్సిన అవసరం కూడా లేదు. అందువల్ల మత విశ్వాసాలు ఎవరి ఎవరికైనా ఉంటే ఉండవచ్చు, కానీ ఎవరి విశ్వాసం ఇంకొకరిని గాయపరచద్దు. వ్యక్తిగతంగా ఎవరి విశ్వాసాలు వాళ్ళకున్నా ఇంకొకరి విశ్వాసాలను అగౌరవపరచద్దు. ఇట్లాంటి పరిస్థితిలో రాజ్యాంగం మీద చేసిన దాడి, న్యాయ వ్యవస్థ మీద చేసిన దాడి, దళితుల మీద చేసిన దాడిగా పరిగణన తీసుకొని రేపు నవంబర్ ఒకటో తారీఖు నాడు హైదరాబాద్లో భారీ నిరసన ప్రదర్శన చేయబోతున్నాం. అది దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన, ఎందుకంటే అతను దళితుడు కాబట్టి. అది న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడి కాబట్టి సుప్రీంకోర్టే దేశానికి న్యాయ వ్యవస్థకు బాస్. ఆ సుప్రీంకోర్టుకు బాస్ చీఫ్ జస్టిస్. ఆయన మీద దాడి జరగడం, సుప్రీంకోర్టులో దాడి జరగడం అంటే న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగానే చూస్తున్నాం. కాబట్టి న్యాయ వ్యవస్థ స్వతంత్రతను, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడం కోసం హైదరాబాద్లో ప్రదర్శన చేయబోతున్నాం. అట్లనే మన రాజ్యాంగం గొప్పది, ఆ రాజ్యాంగాన్ని గౌరవించుకోవాలని చెప్పి రాజ్యాంగాన్ని బలహీనపరిచే కుట్రలు ఏ రూపంగా చేసినా దాన్ని ఎదుర్కోవడం కోసమే, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసమే హైదరాబాద్లో నవంబర్ ఒకటిన భారీ ప్రదర్శన చేయబోతున్నాం. అది ఎంఆర్పిఎస్ పిలుపునిచ్చినప్పటికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈ పిలుపునిచ్చింది మూడు ఉద్దేశాలు. ప్రధానంగా ఉద్దేశమేమో దాడి చేసిన నిందితుడి పట్ల వ్యవస్థలన్నీ ఎందుకు మౌనంగా ఉన్నాయి, ఎవరు తీసుకోవాల్సిన చర్య వాళ్ళు తీసుకోవాలి కదా అని ఒక డిమాండ్. కానీ ప్రధానంగా మూడు, అది దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి, రెండు న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి, మూడు భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవడానికి, పరిరక్షించుకోవడానికి ఈ ప్రదర్శన చేయబోతున్నాం. అది ఎంఆర్పిఎస్ పిలుపునిచ్చింది. కానీ ఎంఆర్పిఎస్ పిలుపునిచ్చిన దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలనుకునే అనుకునే ప్రతి ఒక్కరూ, రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ ఆ నిరసన ప్రదర్శనలో పాల్గొనాలని, కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా రేపు జరగబోయే ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పి నేను అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.